ఆనందం అంటే అర్థం ఈనాడే తెలిసింది కొత్త పదం.
Hello everyone, welcome back to our channel.
Big C దగ్గరికి అయితే వచ్చానన్నమాట. నా మనీతో, నా ఓన్ మనీతో అయితే కొనివ్వాలనేది ఒక పెద్ద డ్రీమ్ అనమాట. సో ఎప్పుడు వాళ్ళు మనకి కొనిస్తూ ఉంటారు కదా, సో మనం ఎప్పుడు వాళ్ళకి ఏమీ కొనివ్వలేము. సో చిన్న చిన్నవైనా తీర్చేద్దాము అన్న ఆలోచనలో అయితే ఫస్ట్ అయితే ఒక మొబైల్ మా డాడీకి చాలా అవసరం ఇప్పుడైతే మొబైల్. సో ఎవరికైనా అవసరమే కదా చెప్పండి. సో చిన్నపిల్లలే మొబైల్ లేకపోతే ఉండలేకపోతున్నారు. సో అలా ఒక చిన్న స్టెప్ అయితే తీసుకుందాం అనుకున్నాను. అది నా ఓన్ మనీతో కొనుక్కోవాలనుకుంటున్నాను కాబట్టి. సో ఇప్పుడైతే నేను జాబ్ చేస్తున్నాను కదా, సో మంత్లీ శాలరీ అయితే వచ్చిందనమాట. So first month salary. So ఆ ఫస్ట్ మంత్తో శాలరీతో అయితే కొనుక్కుందామని ఇలా అయితే ప్లాన్ చేశాను. చూద్దాం ఏం జరుగుతుందో ఏమో తెలియదు. సో ఫస్ట్ లోపలికి అయితే వెళ్ళిపోయి సో ఏమున్నాయో ఒకసారి కనుక్కుందాం వాళ్ళ దగ్గర, మన దగ్గర ఉండే రిఫరెన్స్ చూపించి. Let's go to the shop.
ఇంక ఇక్కడ నేనైతే మా అత్త కొడుకు అయితే వస్తా అన్నారనమాట. సో వాడి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. సో లోపలికి ఇప్పుడే వెళ్ళడం దేనికిలే, వాడు వచ్చాక కలిసి వెళ్దామని చెప్పి. సో ఇంతలోపుకే వాడైతే వచ్చేసాడనమాట. సో ఇంకా లోపలికైతే వెళ్ళిపోయి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాము. సో కావలిలో ఫస్ట్ బిగ్ సి షాప్ పెట్టింది కూడా 2020 అనుకుంటాను, మేబీ నాకు కూడా తెలియదు. సో మేము అప్పుడే కొత్తగా బిగ్ సి అయితే షోరూమ్ ఓపెన్ చేశారు. అప్పుడే నాకు 10th అయిపోయి ఇంటర్లో అయితే మా డాడీ ఫస్ట్ మొబైల్ తీసుకున్నాడు అనమాట, టచ్ మొబైల్. సో అప్పుడు కూడా నేను బిగ్ సీలోనే తీసుకున్నాను ఫస్ట్ మొబైల్ మాకు. బట్ ఇక్కడికి నేను వచ్చిన పిక్, రిఫరెన్స్ పిక్తో వచ్చానమాట. నా దగ్గర ఒక రిఫరెన్స్ మొబైల్ ఉంది, అది కావాలంటే. బట్ అన్న వాళ్ళు ఏం చెప్పారంటే మా దగ్గర అవేమి అవైలబుల్గా ఉండవు, సో మీకు కావాలంటే ఆన్లైన్ నుంచి తెప్పిస్తామని చెప్పి చెప్పారు. సో ఇంకా వాళ్ళ దగ్గర ఉండే ప్రోడక్ట్ గురించి అయితే చెప్పారనమాట.
సో వాళ్ళు చెప్పిన మొబైల్ వచ్చేసరికి వివో F31 అనమాట. సో ఇప్పుడు వచ్చిన కొత్త లేటెస్ట్ మొబైల్ అనమాట. దాంట్లో ప్రో, అల్ట్రా ప్రో అన్నీ చూపించారు. బట్ మన బడ్జెట్కి అవి అంత సెట్ కావనిపించింది.
ఓకే.
సో మన బడ్జెట్ వచ్చి ఒక 20, 22 అలా అనుకున్నాను.
నా కెమెరానే డల్ అయిపోయిందిరా.
బట్ అవి 23 అబోనే ఉన్నాయన్నమాట. సో కెమెరా క్వాలిటీ అది ఓప్పో గురించి మనం చెప్పనవసరం లేదు కదా. సో డిఫరెన్స్ మీరే చూడండి ఎంత చక్కగా చూపిస్తున్నారో. బట్ ప్రోడక్ట్ మాత్రం మంచిగా చూపిస్తున్నారు అనమాట. బట్ మన బడ్జెట్ కాదు అని చెప్పేసి నేనైతే కొంచెం వెనక్కి తగ్గాను అనమాట. సో ఎందుకులే అని చెప్పి మన దగ్గర ఉన్న వాటిలోనే కొనుక్కోవాలి కదా, లేనిది తీసుకొచ్చుకోలేం కాబట్టి. సో అందుకని మా డాడీకి తెలిసిన షాప్ అయితే ఉందన్నమాట. సో అక్కడికి నేను ఇక్కడికి అయితే రావడం జరిగింది, నాని మొబైల్స్. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో ఇక్కడ అక్కడికి వచ్చిన తర్వాత కూడా అన్న అయితే నాకు కొన్ని మొబైల్స్ చూపించారనమాట.
ఓకేనా?
సో మన బడ్జెట్లో కొన్ని కొన్ని అయితే ఉన్నాయి, వాటిలో మేము ఒకటి సెలెక్ట్ చేసుకొని
బాగున్నాను.
మంచి కెమెరా, స్టోరేజ్ ఎక్కువ ఉండే, ఫీచర్స్ ఎక్కువ ఉండే మొబైల్ కావాలి. Features, storage.
Camera బాగుంటుంది. బెస్ట్ క్వాలిటీ అంటే వివో సూపర్గా ఉంటుంది. కెమెరా అయితే సూపర్గా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే 6000, 7300 plus 90 watt charger, full charger. అది IP64, water లేకుండా ప్లస్ బ్రోకెన్ వారంటీ కూడా. బెస్ట్ ఫోన్. ఇది మామూలుగా ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్లో ఉంటుంది. ఓకేనా? ఓకే, ఇది మనకు దసరా దీపావళి పండుగ ఆఫర్స్ 5 గిఫ్ట్స్ పెట్టారు.
అయిపోయారు.
5000, 7300 mAh battery కాకుండా 90,000 ఫ్లాష్ చార్జర్ వస్తుంది, అంటే ఫాస్ట్ ఎక్కేస్తుంది. అదే కాకుండా నీకు ఆ ప్రైస్లో యాక్చువల్ స్నాప్డ్రాగన్ కావాలంటే 25 అబోవ్ పెట్టుకోవాలి. 7 సిరీస్లో థర్డ్ జెన్, అంటే లేటెస్ట్, థర్డ్ జెన్ అంటే లేటెస్ట్ ప్రాసెసర్, సూపర్గా ఉంటుంది. గేమింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కెమెరా మటుకు చెప్పాల్సిన పని లేదు. వివో అంటే కెమెరా, కెమెరా అంటే వివో. ఓకేనా? ప్లస్ మన దసరా ఆఫర్ బ్లూటూత్ యాక్చువల్ దానికి వచ్చేది రెండు గిఫ్ట్లు. యాక్చువల్లీ మీరు మా కోసం తీసుకొని వచ్చారు కాబట్టి Bluetooth, power bank, buds and Smart watch, special gift and phone stand.
Video.
Okay, హ్యాపీయా? హ్యాపీ అంటే గిఫ్ట్.
సూపర్.
మీరు వస్తుంది, ఇంకా డేటా రాలేదు, దానివల్ల చెప్తాను. ఓకే.
ఆ ఫేస్లో హ్యాపీనెస్ చూసారు కదా! సో ఎంత హ్యాపీ అనిపించిందంటే అసలు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. చిన్న చిన్న గిఫ్ట్స్ అయినా కానీ కొన్ని కొన్ని మెమరీస్ అనేవి ఉంటాయి కదా! సో నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఫస్ట్ టైం మా డాడీని అంత హ్యాపీగా చూడడము. అది మా డాడీ మాత్రం మాకు ఏది పెట్టడంలో కూడా అసలు ఏది తక్కువ చేయడు. వాళ్ళు ఎంత చేస్తున్నారు అనేది మాకైతే చెప్పరు కానీ చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని అయితే. నేను చాలాసార్లు ఇది చెప్పే ఉండుంటాను. సో మా డాడీ చేత ఓపెనింగ్ చేయించానమాట. సో చాలా హ్యాపీ అనిపించింది.
ఆనందం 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 అంటే అర్థం ఈనాడే తెలిసింది కొత్త పదం.
అక్కడికి వెళ్ళకముందే నేను కొనిస్తానని మా డాడీకి తెలియదు అనమాట. సో మా డాడీ ముందుగానే మనీ అయితే తీసి పెట్టినారు. నాకు ఒక మొబైల్ కొనివ్వు కొనివ్వు అని చెప్పి 1 మంత్ నుంచి నన్ను అడుగుతూ ఉన్నాడు అనమాట. రా కొనుక్కుందాం వెళ్ళి అని చెప్పి. సో డాడీ వెయిట్ చేయ డాడీ, ఒక 1 మంత్ నేను వస్తాను అని చెప్పి అలా వెయిట్ చేయించాను అనమాట. సో అంటిల్ ఇప్పుడైతే నేను మనీ పే చేసే టైం అయితే వచ్చేసింది. డాడీ ఉండి నేను ఇస్తానులే నాన్న అంటున్నాడు, మీరే చూడండి.
నేను ఇస్తాను.
అది బ్యాక్ లైట్ ఉందండి.
నేను తీసుకొచ్చా.
అయ్యయ్యో, అంత మనీ నాకు ఇచ్చి నేను ఫోన్కే ఇచ్చుకుంటాను.
హలో.
కొనిద్దాం అనుకున్నా. నా శాలరీతో నీకు కొనిద్దాం అనుకున్నాను.
మీకు పెడతాను.
కొంచెం నాది షేర్.
అప్పుడు
నాకు ఇవ్వు షేరు.
10,000 వేస్తాను.
వద్దు డాడీ, నాదే శాలరీ మొత్తం.
శాలరీ మొత్తం నువ్వే ఖర్చు పెడితే మళ్ళీ మిగతాయి?
అప్పుడు
ఇంకే.
సో మీరే చూసారు కదా, సో అప్పటికి డాడీ దగ్గర తీసుకుంటేనే అది మొబైల్ వచ్చిందనమాట. సో నేను నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను డాడీ అంటే, ఏంటి ఇచ్చేది, ఏం పర్లేదు ఏం వద్దని చెప్పి చెప్పారనమాట. అప్పటికి అది నా దగ్గర ఏమో 20,000 అలా ఉండింది, బట్ అటు మొబైల్ వచ్చి 23,000 అలా పడిందనమాట. సో 3,000 మా డాడీయే ఇచ్చాడు. నెక్స్ట్ ఇంటికి వెళ్ళాక కూడా మనీ ఇచ్చారనమాట. వద్దు డాడీ ఉన్నాయని చెప్పినా కానీ మళ్ళీ తీసుకోను ఇంకో 5,000 కూడా ఇచ్చారు. ఇంకా నాకు కూడా సరేలే మా డాడీ కదా ఇచ్చిందని చెప్పి నేను కూడా తీసేసుకున్నాను అనమాట. సో ఫైనల్లీ మా డాడీకి అయితే ఒక మొబైల్ అయితే వచ్చేసింది. సో దీనికి గిఫ్ట్స్ కూడా చాలా ఇచ్చారు కదా. సో ఇంకా ఆఫర్ అయితే ఉందన్నమాట నాని మొబైల్స్లో, ఒకసారి చెక్ చేయండి. ఇంకా కొత్త కొత్త మొబైల్స్ కూడా లాంచ్ అయి ఉన్నాయి, రీసెంట్గా వచ్చిన మొబైల్స్ కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, నేను కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. ఇంకా అక్కడే మొబైల్కి స్క్రీన్ కార్డ్ కూడా వేయించేసామన్నమాట. సో మనకి ముందు మెయిన్ స్క్రీన్ కార్డే కదా కావాల్సింది, సో దాన్ని కూడా వేయించేసుకొని చూసారా ఇది కొత్త మోడల్లా ఉంది, ఇలా వేయడం నేను ఎప్పుడు చూడలేదన్నమాట స్క్రీన్ కార్డ్ని. సో ఇంకా అలాగే అది టెంపర్ గ్లాస్ కూడా వేయించేసుకున్నాం అనమాట. సో అన్నీ వేయించేసుకొని డాడీ ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు నూడిల్స్ కావాలి డాడీ అని అడిగితే, ఎంత మన దగ్గర డబ్బులు ఉన్నా కానీ డాడీ కొనిచ్చిన ఫుడ్ టేస్ట్ వేరే ఉంటుంది కదా. సో ఇంకా డాడీ ఓకే అన్నారు. సో ఇంకా నూడిల్స్ ఫ్రైడ్ రైస్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో మా మమ్మీ అయితే తెగ బాధపడిపోతుంది, అందరూ మీ డాడీ గురించి ఆలోచిస్తారు, నా గురించి ఆలోచించే వాళ్ళు లేరు అని చెప్పి. అలా ఏం లేదబ్బా, ఎవరైనా ఒకటే కదా. సో ముందు ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకే కొనివ్వాలనిపిస్తుంది కదా. సో ఇంకా అలాగా తినేసామన్నమాట. ఫుల్ స్పైస్ ఉన్నింది, కన్నీళ్ళు వచ్చేసినాయి. సో ఇంకా అలా బిగ్ బాస్ చూస్తూ మా డే అయితే ఇలా ఎండ్ అయిపోయింది. సో మీలో ఎవరైనా మీ డాడీకి గిఫ్ట్ ఏం ఇచ్చుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. సో వీడియో నచ్చితే subscribe and do follow for more videos. ఇంతే వీడియో, బాయ్ బాయ్.